Hello YouTube friends, welcome to Lucky Reddy story. అందరూ కూడా రుద్ర నేత్ర ఇద్దరు ట్విన్స్ అంటున్నారండి. ఒక్క నిమిషం ఆలోచించండి. రుద్ర ఫాదర్ వేరు, నేత్ర ఫాదర్ వేరు. ఇక ట్విన్స్ ఎలా అవుతారు? ఇక తర్వాయి భాగంలోనికి వెళ్ళిపోదాం. కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత కరణ్ రేష్మ ఇద్దరూ కూడా అక్కడికి వస్తారు. రుద్ర బయటే ఉండటంతో, ఏంటి రుద్ర నువ్వు అప్పుడే వచ్చేసావా? కేక్ కటింగ్ అంతా అయిపోయిందా ఏంటి, బయట ఉన్నావు అని అడిగారు. హా అయిపోయింది, భోజనాలు పెడుతున్నారు, వెళ్ళి తినండి అని చెప్పి తను బయట ఉన్న కారు దగ్గరకు వచ్చి నిలబడతాడు. నిజంగా వీడు వస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని కరణ్తో అంటుంది రేష్మ. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు వీడు వస్తాడని. మనం మాత్రం అనుకున్నామా ఇక్కడికి రావాలని? ఏదో వచ్చేసాం కదా, అలానే వాడు కూడా వచ్చి ఉంటాడులే. లోపల ఉండటానికి ఇంట్రెస్ట్ లేక బయట ఉండి ఉంటాడు. పద అలా మేడంకి కనిపించి తిని వెళ్ళిపోదాం వెంటనే అని అన్నది. ఇద్దరు కూడా సరే అనుకుంటూ లోపలికి వచ్చి దాక్షాయిని దగ్గరకు వచ్చి కొడుకు పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పి అక్కడ భోజనం తిని వెంటనే వెళ్ళిపోతారు. రుద్ర నేత్ర ఎవ్వరినీ కూడా వాళ్ళు గమనించలేదు. నేత్ర ఒక పక్కన ఉండి జరిగేది అంతా కూడా చూస్తూ ఉంటాడు. యష్మి, సంధ్య, దాక్షాయిని అందరికీ వడ్డిస్తూ అందరూ కడుపు నిండా తినే విధంగా చూసుకుంటూ ఉంటారు. అలా దాదాపు స్టూడెంట్స్ అందరూ కూడా వెళ్ళిపోతారు. ఇక దాక్షాయిని అంటే బాగా ఇష్టం, అభిమానం ఉన్న కొంతమంది మాత్రమే అక్కడ ఉండి మిగిలిన పని చూసుకుంటూ ఉంటారు. అందరూ తిని పనులన్నీ అయిపోయిన తరువాత నేత్ర, దాక్షాయిని వీళ్ళ ఐదుగురు మాత్రమే తినకుండా మిగులుతారు. అమ్మా ఇక మనం కూడా తిందాం, అందరూ అయిపోయారు అంటూ చెప్పి నేత్ర అన్నయ్యను పిలుస్తుంది. అలానే రుద్ర అన్నయ్య ఎక్కడ ఉన్నాడు అంటూ ఇల్లంతా చూసి బయటకు వచ్చి చూస్తుంది. అక్కడ కారు దగ్గర నిలబడి ఎటో చూస్తూ ఆలోచిస్తూ కనిపిస్తాడు రుద్ర. సంధ్య తనే రుద్ర దగ్గరకు వచ్చి అన్నయ్య భోజనం తిందాంరా అంటూ పిలుస్తుంది. నాకు ఇంట్రెస్ట్ లేదు, ఆకలి కూడా లేదు, నువ్వెళ్ళి తినలే అని నార్మల్గానే అంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన దాక్షాయిని రుద్ర భోజనం చేద్దువురా అని పిలుస్తుంది. ఇక ఆమె మాటలు కాదు అనలేక సరే అంటూ లోపలికి వస్తాడు. అతని వెనకే సంధ్య కూడా నవ్వుకుంటూ లోపలికి వస్తుంది. అక్కడ ఇంటిలో చూస్తూ ఉన్న నేత్రతో, ఏంటి నేత్ర అలా సైలెంట్గా నిలబడి ఉన్నావు, రా తిందు అని దాక్షాయిని పిలవటంతో ఒక అడుగు ముందుకు వేస్తాడు నేత్ర. అలా ఐదుగురు కూడా రౌండ్గా కూర్చొని ఉంటారు. దాక్షాయిని నలుగురికి వడ్డించి ఆ తర్వాత తను కూడా తన ప్లేట్లో పెట్టుకుంటుంది ఫుడ్. అక్కడ ఉండటం చాలా కష్టంగా ఉంటుంది రుద్రకి. అయినా కూడా వచ్చినందుకు తప్పదు అన్నట్లుగా ఏదో మొక్కుబడిగా తింటూ ఉంటాడు రుద్ర. నేత్ర ఫేస్లో మాత్రం ఏదో తెలియని ఆనందం కనబడుతుంటుంది.
అవి అన్నీ కూడా యష్మి గమనిస్తూనే ఉంటుంది. కానీ వాళ్ళిద్దరూ ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారో మాత్రం ఆమెకు అర్థం కావటం లేదు. నేత్ర మొదటి ముద్దను దాక్షాయిని నోటి దగ్గర పెడతాడు. ఆమె కూడా సంతోషంగా ఆ ముద్దను తిని మరలా నేత్రకు తినిపిస్తుంది. ఇటువైపు రుద్రకి కూడా పెట్టాలి అనుకొని రుద్ర వైపు తిరుగుతుంది. కానీ అప్పటికే ప్లేట్లో పెట్టిన ఫుడ్లో సగం పైన తను తినటం కంప్లీట్ చేసి ఉంటాడు రుద్ర. ఇక ఏమీ చేయలేక సంధ్య యష్మి ఇద్దరికీ పెట్టి ఆ తర్వాత తను కూడా నిదానంగా తింటూ ఉంటుంది. నిజం చెప్పాలి అంటే ఆమెకు ఆనందంతో కడుపు ఎప్పుడో నిండిపోయింది. యష్మి మాత్రం రుద్ర, నేత్ర, దాక్షాయిని ముగ్గురు ప్రవర్తన కొంచెం ఆశ్చర్యంగాను తనకు వింతగా కూడా అనిపిస్తుంది. దానికి తోడు సంధ్య బిహేవియర్ ఏదో అనుమానం కలిగినట్లుగా ఉంటుంది. మరలా లేదులే అన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అంతా కూడా ఆమెకు అయోమయం గందరగోళంగానే అనిపిస్తుంటుంది ఆ రోజు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా. సంధ్య, ఏంటన్నయ్య ఎప్పుడు రమ్మని చెబితే మీరిద్దరు ఎప్పుడు వచ్చేది? అమ్మ ఎంత ఎదురు చూసిందో తెలుసా మీ ఇద్దరి కోసం, అయినా ఇంతసేపు రాకుండా ఏం చేశారు అని ఇద్దరి వైపు చూస్తూ అడిగింది. వచ్చాం కదా, ఎప్పుడు వస్తే ఏంటి అని ఏదో రావటం కూడా కష్టంగా ఉన్నట్లుగా తింటూ ఉంటాడు రుద్ర. నేత్ర మాత్రం ఉదయం నుంచి జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకొని, ఇంటిలో ఈరోజు ఒక చిన్న ఫంక్షన్ జరిగింది, అందుకే రాలేకపోయాను సంధ్య అని ఆనందంగానే చెబుతాడు నేత్ర. అవునా, ఏంటి ఆ ఫంక్షన్ అని క్యూరియాసిటీగా అడుగుతుంది యష్మి. ఏదోలే చిన్న ఫంక్షన్ అంటూ ఉదయం నుంచి జరిగినది అంతా కూడా గుర్తు తెచ్చుకుని నవ్వుకుంటూ తింటూ ఉంటాడు. రాహుల్, రమ్య, సాత్విక ముగ్గురు కూడా అర్ధరాత్రి 12 గంటల సమయంలో నేత్ర రూమ్లోనికి వచ్చి తనకి బర్త్డే విషెస్ చెప్పాలి అనుకుంటారు. కానీ మహేంద్ర మాత్రం వాళ్ళని లోపలికి వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతూ, నా కొడుకు నిద్ర డిస్టర్బ్ చేయటానికి వీల్లేదు, ఏదైనా సరే మీరు రేపు ఉదయం చూసుకోవాల్సిందే, రేపు ఉదయం చెప్పాల్సిందే అని కొడుకు మీద ఉన్న అమితమైన ప్రేమతో అంటారు. బావా, ఇది మరీ టూ మచ్, ఒక్క 5 నిమిషాలు నిద్ర మేల్కొన్నంత మాత్రాన ఏమవుతుంది? నా అల్లుడికి నేను బర్త్డే విషెస్ చెప్పాలి, అది కూడా ఫస్ట్ నేనే అయి ఉండాలి అని రాహుల్ అంటాడు. రమ్య కూడా, అవునన్నయ్య మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వు, ఇంతకీ నువ్వైనా వాడికి బర్త్డే విషెస్ చెప్పావా లేదా అని అడిగింది. లేదు, నేను ఇంకా చెప్పలేదు, ఉదయమే నేను కూడా వాడికి బర్త్డే విషెస్ చెప్తాను, మీరు మాత్రం ఇప్పుడు వాడి రూమ్లోనికి వెళ్ళటానికి వీల్లేదు అని కరాఖండిగా తేల్చి చెప్పేస్తాడు. వాడి నిద్ర డిస్టర్బ్ చేయటానికి వీల్లేదు అని తన చెల్లి బావ ఇద్దరికీ చెప్పి, ముఖ్యంగా సాత్విక నీకు నువ్వు మాత్రం వెళ్ళటానికి వీల్లేదు అని అన్నారు. ఏదో ఒక మాయ చేసి వెళ్ళిపోతావు వాడి దగ్గరికి, వాడికి ఇష్టం ఉండదు కాబట్టి నీ మీద సీరియస్ అవుతాడు, బాధపడుతూ బయటకు వస్తావు, ప్లీజ్ ఈసారి అలా జరగకూడదు అని అన్నారు మహేంద్ర. వీళ్ళ నలుగురికి తెలియని విషయం ఏమిటి అంటే వీళ్ళు ఇలా కొట్టుకోవటం లోపల ఉన్న నేత్రకు తెలుస్తూనే ఉంటుంది, కానీ బయటకు మాత్రం రాడు.
సాత్విక కూడా జరిగేది ఆల్రెడీ ఏంటో తెలుసు కాబట్టి బాధగా సరే మామయ్య డిస్టర్బ్ చెయ్యనులే అని వెనక్కి వెళ్ళిపోతుంది. ఎందుకు బావా నేనంటే నీకు ఇష్టం లేదు, నా ప్రేమ నీకు అర్థం కావటం లేదా అని మనసులోనే అనుకుంటూ ఉంటుంది. ఇక రాహుల్ రమ్య ఇద్దరూ కూడా సరే అని వెనక్కి వెళ్ళిపోతూ ఉదయం మాత్రం మేమే మొదటగా చెప్పాలి అని అనుకుంటూ ఉంటారు. మహేంద్ర వీళ్ళ అమ్మ దూరమైన దగ్గర నుంచి కూడా వీడు బర్త్డే చేసుకోవటం మానేశాడు. ఎంత బ్రతిమలాడుతున్నా ఒప్పుకోవటం లేదు. ఇప్పుడు మీరు వెళితే వాడు సీరియస్ అవుతాడు ఈ ఒక్క విషయంలో. అందుకే వాడుని మిమ్మల్ని ఇద్దరినీ బాధ పెట్టలేక అలా రూమ్లోనికి వెళ్ళనివ్వలేదు అని బాధగా అనుకుంటూ తను కూడా తన రూమ్లోనికి వెళ్ళిపోతారు మహేంద్ర. మహేంద్ర బాధ నేత్ర మనసుకు అర్థమయ్యి, సారీ నాన్న, నన్ను క్షమించండి, ఇన్ని రోజులు కూడా మిమ్మల్ని బాధ పెట్టాను, కానీ ఇకపైన మిమ్మల్ని బాధ పెట్టను అని అనుకుంటూ అప్పుడు ఒక నిర్ణయానికి వచ్చిన వాడే ప్రశాంతంగా పడుకుంటాడు. ఉదయం తను నిద్రలేచి ఎప్పటిలా నార్మల్గా ఫ్రెష్ అయి బయటకు వస్తాడు నేత్ర. నేత్ర ఎప్పుడు బయటకు వస్తాడా అని రూమ్ బయటే ఎదురు చూస్తూ ఉన్న మహేంద్ర నేత్ర బయటకు రావటంతోనే చిరునవ్వుతో అతనిని చూస్తూ గట్టిగా హత్తుకొని, హ్యాపీ బర్త్డే my son, ఇలాంటి పుట్టినరోజులు నువ్వు ఎన్నో జరుపుకోవాలని భావోద్వేగంగా అంటారు మహేంద్ర. Thank you daddy అంటూ చిరునవ్వుతో సమాధానం చెబుతాడు నేత్ర. అప్పుడే అక్కడికి వచ్చిన రాహుల్ రమ్య ఇద్దరూ కూడా వచ్చి హ్యాపీ బర్త్డే అల్లుడు అంటూ వాళ్ళు తీసుకొని వచ్చిన గిఫ్ట్ నేత్ర చేతిలో పెడతారు. నేత్ర ఎప్పటిలా గిఫ్ట్ తీసుకుని thanks మామయ్య అని ఆ గిఫ్ట్ పక్కన పెట్టేస్తాడు, కనీసం ఓపెన్ కూడా చెయ్యకుండా. వాళ్లకు అది అలవాటే కావటంతో మనసులో బాధగా అనిపించినా పెద్దగా పట్టించుకోరు. ఇక నేత్ర బిహేవియర్ అంతే అనుకుంటూ వాళ్ళు కూడా గిఫ్ట్ ఓపెన్ చేయమని కూడా బలవంతం చెయ్యరు. సాత్విక మాత్రం పైకి రాకుండా కిందే ఉండిపోతుంది. నేను వెళ్ళినా బావ ఈరోజు నా మొహం కూడా సరిగా చూడడు, నన్ను పట్టించుకోడు, నేను వెళ్ళి బావను బాధ పెట్టడం అవసరమా అని అనుకుంటూ బాధగా హాల్లో ఉన్న సోఫాలోనే కూర్చుంటుంది. నేత్ర వాళ్ళు ముగ్గురితో 2 నిమిషాలు మాట్లాడి ఆ తర్వాత కిందకు వస్తాడు. సాత్విక కిందకు వస్తున్న నేత్ర వైపు అంతే చూస్తుంటుంది, కానీ దగ్గరకు మాత్రం వెళ్ళదు. తన మనసులో బావ దగ్గరకు వెళ్ళాలి, బర్త్డే విషెస్ చెప్పాలి అని ఉంటుంది, కానీ ఆగిపోతుంది. కానీ సాత్విక ఊహించని విధంగా నేత్రనే సాత్విక దగ్గరకు వచ్చి, ఏంటే అందరూ నాకు బర్త్డే విషెస్ చెబుతుంటే నువ్వు మాత్రం ఇలా సైలెంట్గా ఉన్నావు, నాకు బర్త్డే విషెస్ చెప్పవా అంటూ చేతులు కట్టుకొని నవ్వుతూ ఆమె వైపే చూస్తూ అడుగుతాడు.
అసలు తన ముందు జరిగేది నిజమేనా కాదా అనుకొని ఒకసారి చేతిని గిచ్చుకొని, నిజమే బావా నువ్వేనా నా దగ్గరకు వచ్చి ఇలా మాట్లాడుతున్నావా అని అడుగుతుంది. ప్రతి సంవత్సరం నేను బర్త్డే విషెస్ చెబుతుంటే చాలా కోపంగా సీరియస్గా ఇష్టం లేదు అన్నట్లుగా వెళ్ళిపోతావు కదా, అటువంటిది ఇప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి విషెస్ చెప్పమని అడుగుతున్నావా అని తన ఆనందం చెప్పలేనంతగా ఎగురుతూ, మామయ్య, అమ్మ, నాన్న చూసారా బావ నా దగ్గరకు వచ్చాడు ఈ సంవత్సరం అని ఇల్లంతా తిరుగుతూ గోలగోల చేస్తూ సందడి చేస్తూ ఉంటుంది. నేత్ర మాత్రం ఆమె ఆనందాన్ని అలా నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఏంటి కోడలి పిల్ల, నా కొడుకు నీ దగ్గరకు వచ్చాడు అని ఆనందమేనా, లేకపోతే వాడికి విషెస్ చెప్పి నువ్వు తెచ్చిన గిఫ్ట్ ఇచ్చి స్వీట్ పెట్టేది ఏమైనా ఉంటుందా లేదా అని అంటారు మహేంద్ర. అవును కదా మామయ్య, మర్చేపోయాను బావ ఇలా అడిగాడు అన్న ఆనందంలో అంటూ నేత్ర చేతిని పట్టుకుని ఊపేస్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు బావ అని తెలుగులో చెప్పి, ఇలాంటి పుట్టినరోజులు నువ్వు ఎన్నెన్నో జరుపుకోవాలని, ఎప్పుడు నువ్వు ఇలానే సంతోషంగా ఉండాలి అంటూ స్వీట్ నేత్రకి తినిపించి ఆ తర్వాత తను తీసుకొని వచ్చిన గిఫ్ట్ బాక్స్ ఇస్తుంది నేత్రకి. తనకు తెలుసు తను ఓపెన్ చెయ్యడు అని, కానీ ప్రతి సంవత్సరం తీసుకొని వచ్చిన విధంగానే ఈ సంవత్సరం కూడా గిఫ్ట్ తీసుకొని వచ్చింది. ఏదో తన ఆనందం కోసం తన బావకి తను ఏదో ఒకటి ఇస్తున్నాను అనే తృప్తితో. నేత్ర స్వీట్ తిని సోఫాలో కూర్చుని గిఫ్ట్ ఓపెన్ చేస్తుంటాడు. ఇప్పుడు ఇంట్లో ఉన్న నలుగురు కూడా కళ్ళు తేలేసి మరి నేత్ర వైపు చూస్తుంటారు. నేత్ర బిహేవియర్ ఈరోజు చాలా డిఫరెంట్గా వింతగా అనిపిస్తుంటుంది వాళ్ళందరికీ. అసలు ప్రతి సంవత్సరం ఇలా చెయ్యడు, మరి ఏం చేస్తారు, అంత షాక్ కొట్టిందో వాళ్ళకి. గిఫ్ట్ ఇస్తే సైలెంట్గా తన రూమ్లో ఒక మూలను విసిరేస్తాడు అంతే. అటువంటిది ఇలా ఓపెన్ చేసి చూసింది ఎప్పుడూ లేదు. ఇంతకుముందు రమ్య రాహుల్ ఇచ్చినప్పుడు కూడా పక్కన పెట్టేశాడు. అటువంటిది ఇప్పుడు సాత్విక ఇస్తే ఓపెన్ చేస్తున్నాడు అని అందరికీ కూడా ఆనందంగానూ ఉంటుంది, మరోవైపు షాక్ కూడా కొట్టినట్లుంటుంది. ఇక సాత్వికైతే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఏంటబ్బా బావా ఇలా బిహేవ్ చేస్తున్నాడు, లేచిన దగ్గర నుంచి షాకుల మీద షాకులు ఇస్తున్నాడు అని అనుకుంటూ తను ఇచ్చిన గిఫ్ట్ ఇన్ని సంవత్సరాల తర్వాత ఓపెన్ చేస్తున్నందుకు చాలా ఆనందపడిపోతుంటుంది సాత్విక. రమ్య, ఇంతకీ మీ బావ కోసం ఏం గిఫ్ట్ తీసుకొని వచ్చావే అంటూ ఓపెన్ చేస్తున్న నేత్ర వైపు చూస్తూ అడుగుతుంది. కానీ ఆ మాటకు కూడా సమాధానం చెప్పే పరిస్థితుల్లో తను లేదు. అలా నేత్ర వైపే చూస్తూ ఉంటుంది. నేత్ర గిఫ్ట్ ఓపెన్ చేసి అందులో ఉన్న గిఫ్ట్ చూసి చాలా బాగుంది సాత్విక అంటూ సాత్వికను గట్టిగా హత్తుకుంటాడు. పాపం జరిగేది నిజమని జీర్ణించుకోలేక అలా షాక్లోనే ఉండిపోయి ఉంటుంది. పాపం ఎప్పుడూ చెయ్యని విధంగా నేత్ర అలా చేస్తూ ఉంటాడు కదా, అందుకు. ఇంతకీ సాత్విక ఇచ్చిన గిఫ్ట్ ఏంటి, నేత్రలో సడన్గా ఈ మార్పుకి కారణం ఏంటి? ప్లీజ్ కామెంట్, అలానే లైక్ మర్చిపోవద్దు.